అందరికీ నమస్కారం. ఈరోజు మనం కుంభరాశి వారి గురించి తెలుసుకుందామండి. కుంభరాశి వారికి మే ఇరవై ఏడవ తేదీన మంగళవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలను కనుక గమనించినట్లయితే రేపటి రోజున వీరికి ఎటువంటి శుభాశుభ పరిణామాలు వీరి జీవితంలో జరగబోతున్నాయో తెలుసుకుందాం. కుంభరాశి వారు ఎవరైతే కొత్తగా ఇప్పుడే మన ఛానల్ను చూస్తున్నారో దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే వీడియోని చివరి వరకు చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. వీరు చాలా మనోబలంతో ముందుకు సాగి అనుకున్నది రేపటి రోజున సాధించబోతున్నారండి. చాలా రోజుల నుండి వెనకడుగు వేసినటువంటి పనుల్లో కూడా ఏదైతే అది జరిగిందని చెప్పి ఒక ధైర్యాన్ని కలిగి మనోబలంతో రేపటి రోజున కొన్ని విషయాల్లో వీరైతే ఒక అడుగు ముందుకు వేస్తారు. అలా అనుకున్నది సాధించేటటువంటి దిశగా వీరు రేపటి రోజున ప్రయత్నాలు ముమ్మరం చేస్తారు. అనవసరమైనటువంటి విషయాలను కొంతమందితో అనవసరంగా ఎక్కువగా సాగదీసి మాట్లాడటం మీకు కొంచెం పెను ప్రమాదంగా కనిపిస్తుందండి. కాబట్టి వారితో ఏదైనా కానీ ఎవరితో అయినా కానీ ఎంతవరకు మాట్లాడాలనేది మీకు బాగా తెలుసు. కాబట్టి ఏ విషయాన్నైనా కానీ ఎంతవరకు మాట్లాడితే మీకు బాగుంటుంది అంతవరకే మాట్లాడి కట్ చేసేయండి. ఇక ఆ విధంగా ఎక్కువగా అనవసరమైనటువంటి విషయాలను ఎక్కువసేపు సాగదీస్తూ మాట్లాడటం వల్ల మీకు కూడా దానివల్ల ఏదైనా గొడవలు ఏర్పడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఎవరితో అయినా కానీ రేపటి రోజున అనవసరంగా ఎక్కువసేపు మాట్లాడకండి. కుటుంబ సభ్యుల యొక్క సహకారం రేపటి రోజున మీకు ప్రతి పనిలో కూడా ఉంటుందనే తెలుసుకోండి. అంటే రేపటి రోజున కుటుంబ సభ్యుల యొక్క సహకారం అంటే మీకు మాట సహాయం కానీ లేదంటే ధన సహాయం కానీ ఇలా ఏదో ఒక రూపంలో కుటుంబం నుండి మీకు ఏదో ఒక సహాయం అయితే అందుతుంది. హుషారుగా రేపటి రోజున మీరు మీ పనులను సాగిస్తారు. ప్రయాణాల్లో కొంచెం జాగ్రత్త అవసరమండి. ఇక అలాగే రేపటి రోజున మీరు తప్పకుండా గోవిందనామాలను అయితే జపిస్తే మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఇక అలాగే రేపటి రోజున చూసినట్లయితే మీకు అదృష్టం కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వ్యాపారంలో ఆర్థికంగా చాలా రోజుల నుండి మీరు కొంచెం ఆర్థికంగా కొంచెం నష్ట నష్ట కష్ట నష్టాలు ఎదురైనప్పటికీ కూడా రేపటి రోజున మీరు ఆ యొక్క వ్యాపారంలో ఆర్థికంగా పూర్తిగా లాభాలను అయితే పొందబోతున్నారని చెప్పుకోవాలి. ఈ విధంగా మీకు ఒక మంచి అదృష్టం అనేది కలిసి రాబోతుంది. ఇక మీరు డబ్బు విషయంలో కొంచెం పొదుపు జాగ్రత్తగా అంటే పొదుపును అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే ఉన్నప్పుడు దుబారాగా ఖర్చులు చేసేసి లేని రోజు లేవని చెప్పేసి అనుకుంటే అది మీకు ఏమాత్రం కూడా అంటే మీకు మీ కుటుంబ సభ్యులకు కానీ ఏదైనా అవసరానికి కావాల్సినప్పుడు ఎవరూ కూడా ఇచ్చేవాళ్ళు లేరని మీకు బాగా తెలుసు కదండి. గతంలో మీరు చాలా ఇబ్బందులను ఫేస్ చేశారు, ఎన్నో ప్రాబ్లమ్స్ను ఫేస్ చేశారు. అయినప్పటికీ కూడా ఏంటంటే మీరు కొంత అంటే డబ్బుల విషయం దగ్గర ఉన్న రోజు ఉన్నట్లుగా అనవసరమైనటువంటి ఖర్చులను అలాగే ఖర్చు తగ్గిద్దామని చెప్పి ఎంతగా అనుకున్నప్పటికీ కూడా ఖర్చులు అనేవి ఎక్కువ అవ్వడం వలన మీరు ఎక్కువగా డబ్బులను అయితే పొదుపు చేయలేకపోతున్నారు. ఇక కుటుంబ సభ్యుల యొక్క అవసరానికి మీ అవసరానికి కూడా కావాల్సినంత ధనం లేక చాలా విషయాలు మీరైతే ఇబ్బందులను కూడా ఎదుర్కొన్నటువంటి సంఘటనలు లేకపోలేదు. కాబట్టి డబ్బు విషయంలో కొంచెం జాగ్రత్తగా పొదుపునైతే అలవాటు చేసుకోండి. అలాగే భూములకు సంబంధించినటువంటి అలాగే గృహానికి సంబంధించినటువంటి వాహనాలకు సంబంధించినటువంటి మీరు కొనుగోలు చేసేటటువంటి యోగం అయితే కనిపిస్తుందండి రేపటి రోజున. ఇలా భూమికి సంబంధించినవి కానీ గృహ నిర్మాణాలకు లేదంటే వాహన యోగాలు రేపటి రోజున మీకు సిద్ధిస్తాయి. కుటుంబ అభివృద్ధి, కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయండి. అంటే ఎవరైనా కానీ అంటే వివాహ కార్యక్రమాలు జరగాలని చెప్పి ఎదురు చూస్తూ చాలా రోజుల నుండి వివాహానికి సంబంధించినటువంటి ప్రతి విషయాన్ని కూడా మాట్లాడుకుంటూ ఆగిపోవడం జరుగుతూ ఉన్నటువంటి వారికి ఈ యొక్క శుభకార్యం అనేది రేపటి రోజున ఏదో ఒక విధంగా తేలిపోతుందన్నమాట. అంటే డిసైడ్ అవ్వడమా, లేదంటే ఇంకేదన్నా తర్వాత ఎప్పటికైనా వాయిదా వేయడమా, ఇలాంటి మీ యొక్క కుటుంబంలో చర్చలు జరుగుతాయి. దానికి శుభకార్యాలు అయితే జరిగేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీకు అంతా కూడా ఎక్కడైనా చక్కగా ఈడు జోడు సరిపోయి మీరు ఒప్పుకునే విధంగా మీకు ఈ యొక్క వివాహ కార్యక్రమాలన్నీ కూడా శుభప్రదంగా విజయవంతంగా కనిపిస్తున్నాయి. సంతానపరంగా కూడా రేపటి రోజున మీకు పూర్తిగా మేలు కలుగుతుంది. ఉద్యోగంలో ఏకాగ్రతతో మీరైతే పనిచేస్తే మీకు ఉద్యోగంలో ప్రమోషన్ కానీ, లేదంటే ఉద్యోగంలో మీరు అనుకుంటున్నటువంటి శాలరీ ఇంక్రీజ్ అవ్వడం కానీ, లేదంటే పై అధికారుల ద్వారా మీకైతే ఒక మంచి గుర్తింపు అనేది రేపటి రోజున మీరు ఏర్పడుతుంది. అంటే ఉద్యోగంలో మీరు ఎంత ఏకాగ్రతతో పనిచేస్తారో మీ యొక్క అంటే మీకు దక్కేటటువంటి బహుమతి కూడా ఆ విధంగా ఉంటుందని అర్థం. అలాగే మీ యొక్క పై అధికారుల నుండి మీరు ఏదైతే కోరుకున్నారో వారి నుండి మీరు ఏ విధమైనటువంటి ప్రశంసల వర్షాన్ని కావాలని చెప్పి చాలా రోజుల నుండి ఎదురు చూస్తున్నారో ఇవన్నీ కూడా మీకు దక్కబోతున్నాయని చెప్పుకోవాలి. ఇలా ఆత్మవిశ్వాసంతో మీరు రేపటి రోజున ప్రశంసలు కూడా అందుకోబోతున్నారండి. మహాలక్ష్మీదేవి యొక్క ధ్యానం కూడా మీకు అన్నింటా కూడా శుభం చేకూరేలాగా చేస్తుంది. అలాగే గోవింద నామాలను కూడా రేపు ఉదయం సాయంత్రం తప్పకుండా పఠించేలాగా చూసుకోండి. ఒకవేళ ఒక్క అంటే ఉదయం ఒక్కవేళ లేదంటే సాయంత్రం ఒకవేళ మీకు సరిపోతుంది అనుకుంటే ఏదైనా ఒక సమయం అయినా సరే చక్కగా మీరైతే గోవిందనామాలను పఠించడానికి మీరు ఏమాత్రమైనా కానీ అసలు ఆలస్యం చేయకుండా ఉదయం నిద్రలేచి చక్కగా స్నానం ఆచరించి ఇంట్లో దీపం పెట్టుకుని గోవిందనామాలు అలాగే వెంకటేశ్వర స్వామి వారిని తప్పకుండా స్మరించుకోండి. తలపెట్టినటువంటి అన్ని కార్యాల్లో కూడా విజయసిద్ధి కలగాలంటే ఈ విధంగా రేపటి రోజున మీరు తప్పకుండా గోవిందనామాలు అలాగే మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన చేసుకోండి. ఒక శుభవార్త కూడా మీకు రేపటి రోజున మంచి ఉత్సాహాన్ని ఇస్తుందండి. అంటే ఆ శుభవార్త అనేది మీకు ఏ రంగానికి వారైనా, అంటే ఏ రంగంలో ఉన్నవారైనా, లేదంటే మీరు ఇట్లా ఏదైనా ఉద్యోగం చే కానీ, లేదంటే వైద్య వ్యాపార రంగాల్లో ఇలా ఏ వృత్తి వారికైనా కానీ ఒక మంచి శుభవార్త అయితే మీలో ఇంకా తెలియనటువంటి ఉత్సాహాన్ని నింపేలాగా ఉంటుంది. విందు వినోద కార్యక్రమాల్లో రేపటి రోజున పాల్గొనబోతున్నారండి. తోటి వారి సహాయ సహకారాలు కూడా రేపటి రోజున మీకు పూర్తిగా కనిపిస్తున్నాయి. అంటే చాలా రోజుల నుండి ఏ వ్యక్తుల ద్వారా అయితే మీరు ఒక మంచి సహాయాన్ని పొందాలని చెప్పి ఎదురు చూస్తున్నారో ఆ వ్యక్తుల ద్వారా మీ యొక్క సహాయం అయితే ఖరారవుతుంది. దైవబలం అనేది రేపటి రోజున మిమ్మల్ని అన్ని విధాలా రక్షించబోతుందండి. అంటే మీకు ఏ సమయంలోనైనా కానీ రేపటి రోజున దైవబలం చాలా ఎక్కువగా ఈ రాశి వారిని రక్షించబోతుందని చెప్పుకోవాలి. అది మీకు ఏదైనా ప్రతికూలమైనటువంటి సమయం కావచ్చు, లేదంటే మీకు ఏదైనా అంటే అనుకూలంగా లేకుండా మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితులు కావచ్చు. ఇలా మీరు ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా భగవంతుడి యొక్క అనుగ్రహం వలన మీరు దైవబలం అనేది మిమ్మల్ని ఎక్కువగా అనుగ్రహించబోతుంది. కాబట్టి మీరు ఏ పని తలపెట్టినా కూడా రేపటి రోజున అది విజయవంతం అవుతుంది. అలాగే మీకు ఏదైనా కానీ చిన్నపాటి అనారోగ్య సమస్యలు కావచ్చు, లేదంటే మీరు అనుకుంటున్నటువంటి పనుల్లో కొంచెం ఏదైనా జాగు చేసినా కానీ మీకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. దైవబలం అనేది మిమ్మల్ని అన్ని వేళలా కూడా రక్షిస్తుంది. రేపటి పూర్తి సమయంలో మీకు అన్ని వేళలా వెంకటేశ్వర స్వామి వారి యొక్క దయ అయితే ఈ రాశి వారిపై పూర్తిగా కనిపిస్తుందండి. కాబట్టి స్వామివారి యొక్క సందర్శనం కూడా మీకు ఇంకా ఎక్కువగా మేలు జరిగేలాగా చేస్తుంది. కాబట్టి వెంకటేశ్వర స్వామి వారి యొక్క దర్శనం కూడా చేసుకునేందుకు ప్రయత్నించండి. వ్యాపారం లాభదాయకం, ఉద్యోగం లేదా లాభదాయకం, ఆర్థిక ప్రయోజనాలన్నీ కూడా రేపటి రోజున మీరు చూడబోతున్నారనే చెప్పుకోవాలి. ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో కొంచెం శ్రద్ధ వహించండి. ఉద్యోగంలో ఆత్మవిశ్వాసం మీకు రెట్టింపు అయ్యేటటువంటి విధంగా రేపటి రోజున మీరు చూడబోతున్నారు. ఇక ఇతరుల విషయాల్లో కొంత జోక్యం చేసుకోకపోవడం మీకు మంచిది. అంటే కొంతమంది విషయాల్లో అనవసరంగా మీరు అంటే వారికి అవసరమైనా అవసరం లేకపోయినా మీ యొక్క సలహాలు వారికి ఏమాత్రం కూడా అవసరం లేవు అన్న సమయంలో కూడా మీరు కొంత కొంత వాళ్ళకి ఏదన్నా సలహా ఇచ్చి నష్టపోయేటటువంటి దాఖలు కూడా ఉన్నాయి. కాబట్టి వారికి అనవసరమైనటువంటి సలహాలు ఇవ్వడం కానీ వాళ్ళ విషయాలు మీరు జోక్యం చేసుకోవడం కానీ ఇలాంటివి ఏమీ కూడా చేయకండి. సమయపాలనతో వృత్తి నైపుణ్యం మీకు బాగా పెరుగుతుంది. అలాగే సమాజంలో గౌరవం కూడా మీకు రెట్టింపు అవుతుంది. ఈ వారం మధ్యలో మీకు ఇంకా గొప్ప లాభం కూడా కనిపిస్తుందండి. మీ యొక్క రంగాల అంటే ఏ రంగాలకు సంబంధించిన వారికి వారికి చాలా చక్కగా వారం మధ్యలో అయితే గొప్ప లాభం అయితే మీకు కలిసి వస్తుంది. కుటుంబంతో కలిసి నిర్ణయాలు తీసుకోండి. అలాగే సూర్యుడు యొక్క ధ్యానం కూడా శుభప్రదంగా మీకైతే కనిపిస్తుంది. కాబట్టి సూర్య ధ్యానం కూడా చేసుకోవడం అలవాటు చేసుకోండి. అలాంటప్పుడు ఏంటంటే మీకు ఏదైనా ఒక పని అంటే చేపట్టేటటువంటి పనులకు అన్నీ కూడా ఏదైనా ఆటంకాలు ఉంటే అవేమీ కూడా ఎదురవ్వకుండా మీకు భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది అడుగడుగునా కూడా మిమ్మల్ని రక్షిస్తూ వస్తుంది. మీ అభివృద్ధికి దోహదపడేటటువంటి ఒక కీలక నిర్ణయాన్ని కూడా మీరు తీసుకోబోతున్నారు. అకారణ కలహ సూచన కూడా ఉంది కాబట్టి అనవసరంగా ఎవరి జోలికి మీరు వెళ్ళకండి. మీ జోలికి ఎవరైనా వచ్చినా కూడా కొంచెం సహనంతో ఓర్పు పట్టి మీ దారి మీరు వెళ్ళిపోండి. అంతేకాని ఎక్కువగా సాగదీసి మాట్లాడి గొడవలకు దారితీసే విధంగా తెచ్చుకోకండి. కుటుంబంలో చిన్నపాటి సమస్యలు కూడా వస్తాయండి. కుటుంబంలో చిన్నపాటి సమస్యలంటే మీ యొక్క అంటే మీకు సంబంధించినటువంటి తోటి కోడలు కానీ, లేదంటే మీ అన్నదమ్ముల మధ్య కానీ, ఇలా ఏదైనా సోదర సోదరీమణులతో కానీ, ఏదైనా ఆస్తిపాస్తుల విషయంలో కానీ, లేదంటే ఇంకేదన్నా కారణాల వలన చిన్నపాటి సమస్యలు అయితే రేపటి రోజున మీరు చూడబోతున్నారనే చెప్పుకోవాలి. కాబట్టి ఈ విషయాల్లో కొంచెం ఏదైనా కానీ కుటుంబ సభ్యుల తర్వాతే అని చెప్పి తెలుసుకోండి. మీకు ఏదైనా ఒక వాళ్ళ తరపు నుంచి ఏదైనా కొంచెం తక్కువ అనిపించినా, లేదంటే వాళ్ళ ద్వారా మీరు ఏదైనా ఒక మాట పడినా కూడా అంతా కూడా మన ఇంట్లో వాళ్ళే కదా, మన కుటుంబ సభ్యులే కదా అని చెప్పి ఎక్కువగా కోపానికి గురి కాకుండా కొంచెం సమన్వయం పాటించి శాంతించి ఆ సమస్యను కుటుంబంలో ఉన్న వారందరూ కూడా మాట్లాడుకుని సమస్యను మీ నుండి దూరం చేసుకునేందుకు ప్రయత్నించండి. ఇలా మీకు రేపటి రోజున అన్నీ కూడా అనుకూలమైనటువంటి రోజులుగా చెప్పుకోవచ్చు. ఇంకా చూడాలంటే రేపటి రోజున మీకు మంచి ప్రణాళికతో మీరు వేసుకున్నటువంటి పనులన్నీ కూడా పూర్తి చేస్తారని చెప్పుకోవాలి. ఆర్థికంగా గొప్ప లాభం అయితే రాబోతుంది. మీ నిర్ణయాలు సంపదను పెంచేలాగా ఉంటాయి. స్థిరాస్తి లాభాలు ధర్మబుద్ధితో వ్యవహరిస్తారనే చెప్పుకోవాలి. అలాగే వ్యాపారంలో మీరు ఎంత ఏకాగ్రతతో ఉంటారో మీ యొక్క లాభం కూడా అంతే విధంగా మీరు పొందుతారని తెలుసుకోండి. ప్రశాంతమైనటువంటి జీవనాన్ని రేపటి రోజున మీరు చూడబోతున్నారు. కుటుంబ సభ్యుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరి తరపు నుండి మీరైతే ఒక మంచి లాభాన్ని అలాగే మంచి నిర్ణయాలను గౌరవించి ఎదుటి వ్యక్తులను గౌరవించడమే కాకుండా వారి దగ్గర నుండి సహాయ సహకారాలను కూడా పొందడానికి రేపటి రోజున మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చండి. హనుమాన్ చాలీసా పఠించుకోండి, గోవిందనామాలు చెప్పుకోండి. ఇంట్లో చక్కగా ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకునేటటువంటి ప్రయత్నం అయితే తప్పకుండా చేయడానికి ప్రయత్నించండి. మీకు ఒకవేళ వీలు లేకపోతే, ఇంట్లో దీపారాధన చేయడానికి వీలు లేకపోతే మనసులోనైనా సరే గోవింద అని చెప్పి ఈ నామాన్నైనా స్మరించడానికి తప్పకుండా ప్రయత్నించండి. ఈ విధంగా అయితే కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలు రేపటి రోజున కనిపిస్తున్నాయండి. తెలుసుకున్నారు కదా. మరి తిరిగి మరలా రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Thanks for watching.